Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ 43 ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ 43 ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్, 43. ఇక్కడ షా షా గుణింతం, షా గుణింతం. ముందుగా ఇది ష ష సగం అక్షరం అంటారు. ఈ ష అనే దానికి ఆ తలకట్టు జోడిస్తే అప్పుడు అది ష అవుతుంది. ష అనే దానికి తలకట్టు జోడిస్తే అప్పుడు అది ష అవుతుంది. సో ష ప్లస్ ఆ తలకట్టు జోడిస్తే ష. అలాగే ఈ షాకు దీర్ఘం పెడితే షా, షాకు దీర్ఘం ఇస్తే షా. షాకు గుడి ఇస్తే షి, షాకు ఈ గుడి ఇస్తే షి, గుడి దీర్ఘం ఇస్తే షీ, షాకు గుడి దీర్ఘం ఇస్తే షీ. షాకు కొమ్మిస్తే షు, షాకు కొమ్మిస్తే షు. షాకు కొమ్ము దీర్ఘమిస్తే షూ షూ. షాకు వృత్తమిస్తే శ్రు, షాకు వృత్తమిస్తే శ్రు. షాకు వృత్తం దీర్ఘమిస్తే శ్రూ శ్రూ శ్రూ. షాకు ఎత్వమిస్తే షే, షాకు ఎత్వమిస్తే షే. ఎత్వానికి దీర్ఘం అంటే ఎత్వం దీర్ఘం ఏ షే. షాకు ఏత్వం దీర్ఘం ఇస్తే షే. షాకు ఐత్వం ఇస్తే షై, షాకు ఐత్వం ఇస్తే షై. షాకు ఒత్వం ఇస్తే షో, షాకు ఓత్వం దీర్ఘం ఇస్తే షో. షాకు ఔత్వం ఇస్తే, ఔత్వం ఇస్తే షౌ, షాకు ఔత్వం ఇస్తే షౌ. షాకు ఒక సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షహ. ఇది విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి విషయము. ఇది షా గుణింతము. ఓకేనా ఫ్రెండ్స్? సో షా, షాకు తలకట్టిస్తే ష, షాకు దీర్ఘమిస్తే షా, షాకు గుడిస్తే షి, షాకు గుడి దీర్ఘమిస్తే షీ, షాకు కొమ్మిస్తే షు, షాకు కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకు రుత్వమిస్తే షురు, షాకు రుత్వం దీర్ఘమిస్తే షురు, షాకు ఏత్వమిస్తే షే, షాకు ఏత్వం దీర్ఘమిస్తే షే, షాకు ఐత్వమిస్తే షై, షాకు ఓత్వమిస్తే షో, షాకు ఓత్వమిస్తే షో, షాకు ఔత్వమిస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షహ. ఇది విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి షా గుణింతములు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? ఇప్పుడు సొంతంగా ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ఓకే, సొంతంగా రాస్తూ ఎలా ప్రాక్టీస్ చేయాలో చూడండి. షాకు తలకట్టిస్తే ష, షాకు దీర్ఘమిస్తే షా, షాకు గుడిస్తే షి, షాకు గుడి దీర్ఘమిస్తే షీ, షాకు కొమ్మిస్తే షు, షాకు కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకు రుత్వమిస్తే శ్రు, షాకు రుత్వం దీర్ఘమిస్తే శ్రూ, షాకు ఏత్వమిస్తే షే, షాకు ఏత్వం దీర్ఘమిస్తే షే, షాకు ఐత్వమిస్తే షై, ఐత్వమిస్తే షై, షాకు ఒత్వమిస్తే షో, షాకు ఓత్వమిస్తే షో, షాకు ఔత్వమిస్తే షౌ, షాకు ఒక సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షహ. పలికేటప్పుడు ష షా, షి షీ, షు షూ, శృ శ్రూ, షే షే షై, షో షో షౌ, షం షహ. ఈ విధంగా పలుకుతూ రాస్తూ చక్కగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? I wish you all the best. Thank you very much. Bye bye.